Nellore rural నియోజకవర్గంలో యూరియా కొరత లేదని, యూరియా లేదని కొందరు చేస్తున్న పుకార్లు, వదంతులు ఎవరూ నమ్మవద్దని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి స్పష్టం చేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని సౌత్ మోపూరు గ్రామంలో యూరియా పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోటంరెడ్డి విచ్చేశారు. ఆయనకి గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, వ్యవసాయ శాఖ అధికారులు స్వాగతం పలికారు. రైతు భరోసా కేంద్రాల్లోని యూరియా స్టాకుని ఆయన పరిశీలించారు. ఎలా పంపిణీ చేస్తున్నారు, ఎంత స్టాకు ఉందని అధికారుల్ని అడిగి ఆయన తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రైతులకి యూరియా పంపిణీ చేశారు. అనంతరం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ యూరియా లేదని ఏ రైతు కూడా ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతోనే సీఎం చంద్రబాబు నాయుడు చర్యలు చేపట్టారన్నారు. రూరల్ నియోజకవర్గంలో 700 టన్నుల యూరియా అందుబాటులో ఉందన్నారు. రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, అధికారులు, రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సౌత్ మోపూర్ గ్రామంలో యూరియాకి సంబంధించిన పంపిణీ కార్యక్రమం అదేవిధంగా ఎలా జరుగుతుంది, ఎంత స్టాక్ ఉంది, రైతులతో మాట్లాడి యూరియా పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు సౌత్ మోపూర్లో అందరితో కలిసి సౌత్ మోపూర్ గ్రామ పెద్దలు కానీ అదేవిధంగా పార్టీ నాయకులు కానీ అందరితో కలిసి కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఇప్పుడు మీరందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా చూశారు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏ రైతు కూడా, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏ రైతు కూడా యూరియా గురించి ఇబ్బంది పడకూడదు, ఇబ్బంది రాదు కూడా. దీని గురించి చాలామంది చాలా పుకార్లు, చాలా వదంతులు కూడా కొంతమంది మాట్లాడచ్చు. దయచేసి రైతులు ఎవరు కూడా అవి నమ్మవద్దు. గత వారం రోజుల క్రితం కూడా యూరియా పైన ఎండిఓ గారి కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, అదేవిధంగా విఏఓలు, సొసైటీలు, సొసైటీ అధ్యక్షులు, సొసైటీ సిఓలు అందరితో కూడా అందరి సమక్షంలో కూడా చర్చించడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా యూరియాకు సంబంధించి ప్రతి నిత్యం కూడా పర్యవేక్షిస్తున్నాం. నియోజకవర్గానికి సంబంధించి అప్రాక్సిమేట్లీ దాదాపు 23-24 వేల ఎకరా పంట వేస్తారు. దానికి సంబంధించి 2400 నుంచి 2500 టన్నుల వరకు యూరియా అవసరం ఉంటుందని అగ్రికల్చర్ అధికారులు అంచనా వేశారు. దాని ప్రకారం ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు రైతు భరోసా కేంద్రాల్లో కానీ అదేవిధంగా సొసైటీల్లో కానీ 700 టన్నుల స్టాక్ కూడా ఇప్పటికే ఉంది. అదేవిధంగా ఎవరైతే పంట వేశారో పంట వేసిన ప్రతి ఒక్క రైతుకు కూడా యూరియా అందించడమే కూటమి ప్రభుత్వం లక్ష్యం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చున్నారు. పంట వేసిన రైతు ఎవరు కూడా యూరియా లేదు అనే మాట వినకూడదు, రాకూడదని కూడా చెప్పున్నారు. దానికి అనుగుణంగానే ప్రతి ఒక్క రైతుకు కూడా యూరియా ఇవ్వడం జరుగుతుంది. గతంలో కూడా మీటింగ్ పెట్టినప్పుడు కూడా చెప్పా, పట్టాదారులైనా అనుభవదారులైనా అదేవిధంగా ఎక్కడన్నా ఇతరితర పొలాల్లో శివాయిల్లో కానీ ఎక్కడన్నా వేసినా కూడా దానికి కూడా కొన్ని మార్గదర్శకాలు చెప్పి దాని ప్రకారం ప్రతి రైతుకు కూడా యూరియా ఇవ్వాలని చెప్పాం. ఆ విధంగానే యూరియా ఇస్తున్నారు. ఎక్కడా యూరియాకి సంబంధించి ఏ సమస్య లేదు. రైతు ఎవరు కూడా దీని గురించి ఎవరి మాటలు నమ్మొద్దు, ఆందోళన చెందవద్దు.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన AP agro industries development corporation chairman, TDP రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజాసేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. AP agro industries development corporation chairman Malepati Subbanaidu గారు యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ 30వ తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.